మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కుతుందని ఎన్నో కళ్లు ఎదురు చూశాయి. తీరా చూస్తే 6 స్థానాలకు గాను ముగ్గురికే అవకాశం కల్పించింది అధిష్టానం. దీంతో రెండో విడత మంత్రివర్గ విస్తరణ Congress పార్టీకి తలనొప్పిగా మారిందా అంటే అవుననే వార్తలు వినిపిస్తున్నాయి పార్టీ వర్గాల్లో. ఒకవైపు ఎన్నికల ముందు మాకు మంత్రిగా అవకాశం ఇస్తామని హామీ ఇచ్చారని కొందరంటుంటే, లేదు మా జనాభా ఎక్కువ ఉంది, మాకు మంత్రివర్గంలో చోటు కల్పించాలని మరికొందరు. ఇలా ఎవరికి వారు మంత్రివర్గంలో చోటు కోసం రాష్ట్ర Congress పార్టీ నేతలపై ఒత్తిడి తెస్తున్నారు. అలిగిన నేతలను బుజ్జగించినా అది తాత్కాలికమైందట. ఇంతకీ విస్తరణపై పార్టీలో టాక్ ఏంటి? Let's watch.
Congress party అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర తర్వాత రెండో విడత మంత్రివర్గ విస్తరణ చేపట్టింది. కానీ ఆశించిన వారికి మంత్రివర్గంలో స్థానం దక్కలేదు అంటూ మల్రెడ్డి రంగారెడ్డి, రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, బాలునాయక్, ప్రేమ్ సాగర్ రావు, బీర్ల ఐలయ్య, ఆది శ్రీనివాసిలా ఎవరికి వారు మంత్రివర్గంలో స్థానం కోసం ప్రయత్నం చేశారు. అయితే ఇందులో ఆదిలాబాద్ నుండి వివేక్ వెంకటస్వామి అవకాశం దక్కింది. ఉమ్మడి నిజామాబాద్ నుండి ఇంకా మంత్రివర్గంలో చోటు ఎవరికీ దక్కలేదు. నల్గొండ నుండి ఇప్పటికే మంత్రులుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రులుగా ఉన్నారు. అదే జిల్లా నుండి రాజగోపాల్ రెడ్డి, బీర్ల ఐలయ్య మంత్రివర్గంలో స్థానం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉండడంతో రాజగోపాల్ రెడ్డికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు incharge Meenakshi Natarajan. TPCC chief Mahesh Kumar Goud, Beerla Ilaiah మాత్రం జిల్లా ప్రాతిపదికన కాకుండా సామాజిక వర్గంగా గొల్లకుర్మ సామాజిక వర్గం నుండి తానొక్కడే ఎమ్మెల్యేగా ఉన్నాను, రాష్ట్రంలో 28 లక్షల మంది గొల్లకుర్మల జనాభా ఉంది, కావున తనకు మంత్రివర్గంలో చోటు కల్పించాలని రాష్ట్ర నేతలను కోరుతున్నారు. ఇటీవలే ఆ సామాజిక వర్గ నేతలతో గాంధీభవన్లో పిసిసి అధ్యక్షుణ్ణి సైతం కలిశారు. ఇక ఎస్టీ సామాజిక వర్గం ఆదివాసీ నుండి ఇప్పటికే మంత్రిగా సీతక్క ఉన్నారు. కానీ లంబాడాల జనాభా సైతం రాష్ట్రంలో ఎక్కువగా ఉంటుంది. కావున తమ సామాజిక వర్గం నుండి ఒకరికి అవకాశం కల్పించాలని బాలునాయక్ కోరుతున్నారు. ఇక్కడ సామాజిక వర్గం వేరైనా బాలునాయక్ది సైతం ఉమ్మడి నల్గొండ జిల్లానే. ఇక బీసీ కోటా నుండి ప్రస్తుతం విప్పుగా ఉన్న వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సైతం మున్నూరు కాపు కోటాలో మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలు సైతం గాంధీభవన్లో పీసీసీ అధ్యక్షుణ్ణి కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఇక మల్రెడ్డి రంగారెడ్డి మాత్రం ఉమ్మడి రాష్ట్రం నుండి ఇప్పటి వరకు ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి హైదరాబాద్ జిల్లాకు మంత్రివర్గంలో స్థానం లేకుండా లేదు. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి మంత్రివర్గంలో పెద్ద ఎత్తున చోటు కల్పించారు. కావున రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా రంగారెడ్డి జిల్లాలో ఎవరికో ఒకరికి అవకాశం కల్పించాలని కోరుతున్నారు మల్రెడ్డి రంగారెడ్డి. అయితే మంత్రివర్గంలో తనకు అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా ఎవరికో ఒకరికి అవకాశం కల్పించాలని కోరారు. ఇదంతా ఒకెత్తైతే మల్రెడ్డి రంగారెడ్డి ఇంటికి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి శ్రీధర్ బాబు వెళ్లారు. వారు మల్రెడ్డి రంగారెడ్డి మాటలకి మద్దతు ఇస్తూ ఆయన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి మంత్రి పదవి అడగడం మంచి పరిణామం. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి ఇవ్వడం వల్ల ఉమ్మడి రంగారెడ్డిలో ఉన్న అన్ని రాష్ట్రాల ప్రజలు ఇక్కడ ఉంటారు. కావున Congress ప్రభుత్వం చేసిన మంచి పనులు, మిగతా రాష్ట్రాల్లోని Congress ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ఆయా ప్రాంతాల్లో చర్చ జరుగుతుందన్నారు నేతలు. అయితే నేతలను బుజ్జగించిన అప్పటి వరకే శాంతించినట్టు సమాచారం. థర్డ్ ఫేజ్లో ఖచ్చితంగా తమకు అవకాశం ఇవ్వాలని పట్టుబడుతున్నారట. చూడాలి మరి అలిగిన నేతలకు ఇచ్చిన హామీలు అమలవుతాయో లేదో, మరోసారి పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో, వారికే వస్తాయో లేదో చూడాలి.